Welcome to Prashanti News. Breaking news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో మూడు తాటాకు ఇల్లు దగ్ధం. ఇంటిలో ఉన్న వస్తువులన్నీ కాలిపోయాయి. కట్టుబట్టలతో వీధి పాలైన మూడు కుటుంబాలు. సుమారుగా 10 లక్షల ఆస్తి నష్టం. నిరాసురాలైన రాళ్ల అప్పారావు, రాళ్ల రాజు, రాళ్ల ఆనందరావు కుటుంబాలు. అర్ధరాత్రి 1 గంట సమయంలో ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు.
వెళ్ళకండి, వెళ్ళకండి, ఎదరికి వెళ్ళకండి.
పడుకోలేదు, గిన్నెలో పోసే.
చేసాను, చేసాను. వస్తుంది, వస్తుంది. ఇప్పుడు అది దోసండి ఏందని చెప్తుంటే దోసి పాడేక ఇందాక నుంచి తీరా ఇందరు దోసి ఏంటంటే. లేండ్రా, లేండ్రా, లేండ్రా. నాడే.